గౌతమీ ప్రజాపతి, సుజాత, ఆమ్రపాలి. ఎవరు బుద్ధుని మొదటి శిష్యులు? బుద్ధుడు పుట్టిన కొద్ది రోజుల్లోనే బుద్ధుని తల్లి మహామాయ మరణించగా బుద్ధుణ్ణి పెంచి పెద్ద చేసిన మహిళ గౌతమీ ప్రజాపతి. ఒక సన్యాసి మాట విని ఆహారం తీసుకోకుండా చాలా రోజులు ధ్యానం చేసి శుష్కించి మరణానికి చేరువలో ఉన్న బుద్ధుణ్ణి వాన దేవతగా భావించి పాలు పోసి పండిచ్చి బుద్ధుణ్ణి బ్రతికించుకున్న మహిళ సుజాత. ఆమ్రపాలి అంబపాలి బుద్ధుని కాలంలో విఖ్యాతమైన ఒక ప్రఖ్యాత నర్తకి, నగరవధు మరియు విశాల అభిరుచులు కలిగిన అందగత్తె. ఆమె వైశాలి నగరానికి చెందినది. ఆమ్రపాలి గురించి చెప్పబడిన కథల ప్రకారం ఆమె వైశాలి రాజ్యంలోని అత్యంత అందమైన మరియు విద్యావంతురాలైన మహిళగా పేరు పొందింది. బుద్ధుడు వైశాలి నగరాన్ని సందర్శించినప్పుడు ఆమ్రపాలి బుద్ధుని బోధనలను విని బౌద్ధ ధర్మాన్ని స్వీకరించడానికి ప్రేరేపించబడింది. ఆమ్రపాలి తన విలాసభరితమైన జీవితం త్యజించి బౌద్ధ సన్యాసాన్ని, bhikkuni మార్గాన్ని స్వీకరించింది. బుద్ధుని బోధనల ప్రభావంతో ఆమె ధర్మ మార్గాన్ని అంగీకరించి దానధర్మాలలో నిమగ్నమై నిస్వార్థ జీవితాన్ని గడిపింది. ఆమె తన ఐశ్వర్యాన్ని బౌద్ధ సంఘానికి దానం చేసి వైశాలి నగరంలో బౌద్ధ ధర్మ ప్రచారానికి తోడ్పడింది. పై ముగ్గురిలోనే కాకుండా మహిళా శిష్యుల్లో మొదటివారు గౌతమీ ప్రజాపతి.